పెళ్లి అనే బంధంతో ఇద్దరు మనుషులు ఒకటవుతారు. ఇక జీవితాంతం కష్ట సుఖాల్లో ఒకరినొకరు తోడుగా నీ- నీడగా ఉంటూ కలిసి జీవిస్తారు. ముఖ్యంగా ఆడవాళ్ళైతే పుట్టింటిని కూడా వదిలేసి భర్తకు కట్టుబడి ఉంటారు. అయితే ఇక భర్తను వదిలి పుట్టింటికి వెళ్ళేందుకు కూడా కొంతమంది భార్యలు ఇష్టపడరు. అయితే తమ భర్త జ్ఞాపకాలు చాలా అంటే చాలా అమూల్యమైనవి. కొందరి జీవితాల్లో విధి చిన్న చూపు చూస్తుంది. భర్తకు భార్య, భార్యకు భర్త దూరం అయిపోతారు. ముఖ్యంగా మనం ఎక్కువసార్లు చూసినట్టయితే భార్యకు భర్త దూరం అయిపోతూ ఉంటుంది. అయితే ఒక భర్త తన జీవితం నుంచి వెళ్ళిపోయాడంటే చనిపోవడంతో ఒక మహిళ చేసిన పనికి అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. ఒక మహిళ చెట్టులో తన భర్త జ్ఞాపకాలను చూసుకుంటూ ఆయనకు పుట్టినరోజు వేడుకలు కూడా నిర్వహించింది. మనసుకు హత్తుకుని ఈ ఘటన వికారాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లా తాండూరుకు చెందిన కొట్రికా విజయలక్ష్మి తన కుటుంబ సభ్యులతో కలిసి నివాసం ఉంటుంది. ఆమె గతంలో చైర్పర్సన్గా కూడా పనిచేశారు. ఇది ఇలా ఉంటే కొంతకాలం క్రిందట ఆమె భర్త వెంకటయ్య అనారోగ్య కారణంగా మరణించారు. అప్పటి వరకు తను ఎంతకు కంటికి రెప్పగా చూసుకునే భర్త అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోవడంతో ఆమె మానసిక వేదనకు గురయ్యారు. ఆయన జ్ఞాపకాలు తలుచుకుంటూ బాధపడుతుండేవారు. ఇక తన భర్త జ్ఞాపకంగా ఒక చెట్టును పెంచుకున్నారు ఆవిడ. అందులో తన భర్త జ్ఞాపకాలను చూసుకుంటూ జీవించారు. సోమవారం తన భర్త వెంకటయ్య పుట్టినరోజు వేడుకను నిర్వహించారు. తాండూరులోని వ్యవసాయ పరిశోధన కేంద్రంలో ఒక చెట్టు కూడా చెట్టుకు మరణించిన తన భర్త డ్రెస్ వేసి వినూత్నంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఎ- ఆ ఎనిమిదేండ్ల క్రితం విజయలక్ష్మి భర్త చనిపోయారు కదా, ద- అప్పుడు అదే సమయంలో ఆయన అనారోగ్యంతో ఉన్నప్పుడే ఇంటి ఎదురుగుండగా ఒక మొక్క నాటారు. ఆయన నాటిన ఆఖరి మొక్క అన్నమాట అది. అందుకనే ఇక ఆ మొక్కను తలుచుకుంటూ చాలా ప్రేమగా పెంచుకుంటూ ఆ చెట్టుకు బెలూన్స్ కట్టి భర్త వేడుకను చాలా ఘనంగా నిర్వహించారనమాట. అయితే వృక్షో రక్షిత రక్షిత అనంగా మనిషి చనిపోయినా కూడా మీరు ఇంకొక ప్రాణాన్ని నిలబెట్టారని హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు.